హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు నేను రాగి జావా చేస్తున్నా, అంబలి అంటారు. ఇదిగో కొద్దిగా వాటర్ పెట్టుకోవాలి పొయ్యి పైన ఫస్ట్. తర్వాత కొద్దిగా దాంట్లో మనకు సాల్ట్ వేసుకోవాలి. నాకు కొద్దిగానే అంబలి కావాలి కాబట్టి కొద్దిగానే పెట్టుకున్నాను. చూడండి, సరిపడనంత సాల్ట్ వేసుకున్నా, దొడ్డు సాల్ట్ బాగుంటుంది. తర్వాత ఏం చేయాలంటే ఇదిగోండి తైద పిండి కొద్ది ఒకటి చిన్న స్పూన్ వేసాను. ఇప్పుడు ఇంకొక స్పూను, మనకు చిక్కగా కావాలంటే ఎక్కువ స్పూన్స్ వేసుకోవచ్చు. నార్మల్గా లూజ్గా తాగడాలంటే తక్కువ వేసుకోవాలి. నాకు కొద్దిగానే ఉంది కాబట్టి నేను కొద్దిగా వేసుకున్నా పిండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇలా కలిపేసుకోవాలి ఫస్ట్. కలిపాం కదా, స్పూన్ తోటి కూడా కలుపుకోవచ్చు, కానీ స్పూన్ తోటి అంత రాదు, గడ్డలు గడ్డలుగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఇలా చేశాను. చూడండి, 5 మినిట్సే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనం గంట యూజ్ చేసుకుంటున్నా. ఇది మసలాలి, కొద్దిసేపు వెయిట్ చేద్దాం. అది మసిలిన తర్వాత చేయాలి. ఓకేనా? చూద్దామా ఫ్రెండ్స్ ఎలా వాటర్ మసిలినాయో చూడండి, మసులుతున్నాయి కదా. ఇప్పుడు చూడండి, ఇది మనం కలిపి పెట్టుకున్నాం కదా రాగి పిండి, ఇది పోసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అది కూడా మసలాలి. చూడండి ఎలా అవుతుందో మసిలిన తర్వాత బాగా ఉడకాలి అది ఒక 5 మినిట్స్. ఇలా చిక్కగా అవుతుంది, ఇంకా చిక్కగా అవుతుంది మసిలిన తర్వాత చూపిస్తాను. వెయిట్ వెయిట్ చూద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిగోండి మసిలింది, ఇది ఎంత చిక్కగా అయింది చూడండి. మనకు చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవాలి, లేదు సల్పగా కావాలంటే సల్పగా వేసుకోవాలి. ఇది తాగాలండి, హెల్త్కి చాలా మంచిది. రోజు ఉదయం అయితే మేము కొద్దిగా ఇలా చేసుకుంటాం. మనకు కొన్ని వాటర్ కావాలనుకుంటే తర్వాత కూడా ఇలా చేర్చుకోవచ్చు, ఎందుకంటే చిక్కగా అయింది కదా. మీడియం ఉంటే ఇలా తాగడానికి వస్తుంది. దీంట్లో అంచుకు మామిడిపండు కానీ బెల్లం కానీ పెట్టుకోవాలి. బోన్స్కి చాలా మంచిది. మార్నింగ్ వేడివేడిగా తాగితే టీకి బదులు ఇది తాగుతాం, బాగుంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, కొద్దిగా మళ్ళీ మసిలినాక బంద్ చేసేయాలి. Okay, bye.